यहां मत बॉक्स में और दे देना मत बॉक्स 16770 हैप्पी इंडिपेंडेंस डे फॉर ताड़ीपत्त्रे हैप्पी फ्रीडम डे फॉर ताड़ीपत्त्रे ఈ రోజు ప్రధానంగా ఈ ఫ్రీడమ్ జరుపుకోవడానికి కారణము ఈ చదువురాని ఊర్ఖపు ఎమ్మెల్యే చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇంట్లో లేని సమయం చూసుకొని వచ్చి నా మీద దాడి చేసిపోయినాడు అందుకని చెప్పేసి మేము దాని ముందుగా ఈరోజు ఇళ్ళ మీద పడి అధికారం ఉంది అది ఏదైనా చేయొచ్చు వ్యవస్థని చేతిలో పెట్టుకొని ఎవరి మీద ఏమైనా చేయగలుగుతా అనే ఒక కూర్తపు ఆలోచనతో అనాగరికంగా మా ఇంటి మీదకు వచ్చి దాడి చేసిపోయిన వెంటనే దాడి ప్రజలు చదువుతున్న వారు ఆలోచన పనులు కాబట్టి వెంటనే మున్సిపల్ ఎన్నికల్లో తీవ్రంగా బుద్ధి చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి పట్టం కట్టారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి పట్టం కట్టిన రోజు నుంచి ఆ ప్రజల మీద అక్కసు తీర్చుకోలేక ఎట్లా నన్ను ఓడించిన మున్సిపాలిటీలో నేను నా వాళ్ళని చేసుకోలేకపోయినా నిరంకుశత్వంతో కౌన్సిలర్ల మీద దాడులు చేస్తాడు ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ బ్లాక్ చేస్తాడు తన బంధువులకి కావాల్సినట్టుగా డ్రైనేజీ అన్యాయంగా అక్రమంగా నిర్మిస్తాను దాని ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రం ఆలోచడంలా కమిషన్లకి కక్కుడిది పడి తన కాంట్రాక్టర్ రోడ్డు కుర్చిబడితేడతారు డ్రైనేజ్ కుడుస్తారు మళ్ళీ సొంత డబ్బు చేపిస్తా అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటున్నారు ఇంకా నీకు టైం దగ్గర పడింది నువ్వు బ్యాకప్ అయ్యే టైం దగ్గరకు వచ్చింది నువ్వేంటో మూటలు ముల్లలు పోకులు గోలాలు అనే నీ పోగులు గోలాలు మూటలు ముల్లలు కట్టుకొని ఆరు నెలల్లో మరి తిరిగి తిమ్మమ్మల్లికి ప్యాకప్ కావడానికి సిద్ధంగా ఉండు నీకు ప్రజల ఎన్నికల్లో గట్టిగా చంద్రబాబు నాయుడు గారి మీద పోటీ చేస్తే అది అంటారు నీకు లేదు నీకు ఎవరు ఆడేడ పోటీ చేసేది ఈ కథ అయిపోయింది రానున్న రెండు ఈ ఫ్రీడమ్ పెద్దారెడ్డిని తిమ్మంపల్లికి ప్యాకప్ చేసి చెప్పుకోబోతున్నాము దాడిపోయిన ప్రజలకి శాశ్వతమైన ఫ్రీడమ్ ని కల్పిస్తామని చెప్పేసి ఈ గాంధీ ప్రమాణంగా ఈరోజు తెలియజేస్తున్నాము